Welcome to Rajaneethi. Peddireddy Ramachandra Reddy Chittoor జిల్లాలో 5 ఏళ్ల పాటు చక్రం తిప్పాడు, ఖనిజాలు కొల్లగొట్టాడు, తన మాట శాసనంగా సాగించుకున్నాడు. రాయలసీమలో ఏకఛత్రాధిపత్యంగా వేయలేరు. రాయలసీమను రాసి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తన వాటా తను తీసుకొని మిగతా అంతా పెద్దిరెడ్డికి అప్పచెప్పాడు. పెద్దిరెడ్డి అంటే పెద్దిరెడ్డి వాటా ఇవ్వాలి. సో దాంతో ఆయన ముఖ్యమంత్రి గారే రాసిచ్చిన తర్వాత ఇంకెందుకు ఆగుతాడు, రెచ్చిపోయాడు. అక్కడ ఖనిజాలు కొల్లగొట్టాడు. గనుల శాఖ మంత్రిగా ఉండి రెడ్ శాండల్ స్మగ్లర్లకు కొమ్ము కాశాడు. పుంగనూరు చిత్తూరు జిల్లాలో అరాచకం చేశారు. పుంగనూరు నియోజకవర్గంలో అసలు ప్రతిపక్షాన్ని లేవనివ్వలేదు. అట్లాగే కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారి సొంత నియోజకవర్గం, ఆయన వరుసగా 1989 నుంచి గెలుస్తున్నాడు. ఆ నియోజకవర్గంలో ఆయన్ని పర్యటించినప్పుడు గందరగోళం చేశారు, అడ్డుకున్నారు, కేసులు పెట్టారు, ఇట్లా చాలా అరాచకాలు చేశాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పైకి కనపడటానికి సైలెంట్గా ఉంటాడు, చేయాల్సిందంతా చేస్తూ ఉంటాడు. సో నేను ఇప్పుడు చెప్పబోయేది చిన్న పెద్దిరెడ్డి గురించి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గురించి. అతను కూడా చూడటానికి చాలా సైలెంట్గా ఉంటాడు, వాళ్ళ తండ్రిలాగే చాలా పాలిష్డ్గా ఉంటాడు, టక్ చేసుకుంటాడు, చదువుకున్నోళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. కానీ విలనిజంలో తండ్రికి తీసిపోడు. జగన్మోహన్ రెడ్డి కొత్త మద్యం పాలసీ తెచ్చి నాసి రకం మద్యం రాష్ట్రం మీద రుద్దినప్పుడు రాష్ట్రంలో మంచి బ్రాండ్లన్నీ తరిమేసి ఈ నాసి బ్రాండ్లన్నీ పెట్టి డిస్టిలరీలన్నీ వీళ్ళు చేజిక్కించుకున్నప్పుడు ఇతను కూడా ప్రధాన పాత్రధారి. ఇతను కూడా నంద్యాలలో ఒక డిస్టిలరీ తీసుకొని నడిపాడు, ప్రభుత్వానికి సరఫరా చేశాడు అంటారు. మొన్నటి ఎన్నికల్లో ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మూడోసారి గెలిచాడు. యాక్చువల్గా ఆయన 2014లో గెలిచాడు, 19లో గెలిచాడు రాజంపేట నుంచి. మూడోసారి అక్కడ తెలుగుదేశం పార్టీ కనుక పోటీ చేస్తుంటే ఎంపీగా ఓడిపోయి ఉండేవాడు. కానీ లక్కీగా ఈయన అదృష్టం కొద్దీ అక్కడ బీజేపీ వాళ్ళు పోటీ చేశారు. బీజేపీ పోటీ చేయటం మూలంగా ఆ సీటు పోయింది. సో గెలిచిన తర్వాత ఆయనకి భద్రత తగ్గించారండి. మామూలుగా సాధారణంగా ఎంపీలకు ఉండే భద్రత 1+1 ఇచ్చారు. అంతకుముందు ఆయనకు 5+5 ఉంది. సో నాకు భద్రత తగ్గించారని ఆయన కోర్టుకు వెళ్ళారు. కోర్టులో దీని మీద వాదన జరుగుతూ ఉంది, విచారణ జరుగుతూ ఉంది. కోర్టు అయితే విచారణ చేసేటప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే తీర్పు ఇచ్చే వరకు కూడా 2+2 ఇమ్మని చెప్పింది. ప్రస్తుతానికి 2+2 భద్రత ఉంది ఆయనకి. సో ఈయన ఏం చేశాడంటే ఇవన్నీ జరుగుతుండగా, ఈ వైసీపీ ఓడిపోయిన తర్వాత ప్రజలంతా రగిలిపోతుండగా, పెద్దిరెడ్డి కుటుంబీకుల అరాచకాల మీద రగిలిపోతూ ఆగ్రహావేశాలతో ఉన్న సందర్భంలో, ఎందుకున్నారు ఆగ్రహావేశాలతో అంటే పుంగనూరులో వాళ్ళు చేసిన అరాచకం అలాంటిది. ప్రతిపక్ష నాయకులు ఇళ్ల మీద దాడులు చేశారు, చంద్రబాబు మీద దాడి చేశారు, రకరకాల చేయని అరాచకం లేదు. అందుకని జనం రగిలిపోతూ ఉన్నారు. సో ఇలాంటి సమయంలో కాన్స్టిట్యున్సీలో పర్యటన పెట్టుకున్నారు ఆయన. పోలీసులు వద్దని చెప్పారు, బాగలేదు, చాలా సెన్సిటివ్గా ఉంది పరిస్థితి, మీరు వెళ్ళొద్దు అక్కడికి, అని చెప్పారు. పోలీసులు వార్న్ చేస్తున్నా కూడా వినకుండా వెళ్ళాడు. దీని వెనకాల ఒక పెద్ద ప్లాన్ ఉందిలేండి. వినకుండా వెళ్ళాడు. ఈయన అక్కడికి వెళ్ళి ఎన్నడూ లేనిది మాజీ ఎంపీ రెడ్డప్పని పరామర్శించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాడండి. ఆయన దళిత ఎంపీ. ఆయన ఏనాడు గతంలో అధికారంలో ఉండగా వీళ్ళు తాగి తలుచుకోలేదు. ఓడిపోయిన తర్వాత ఆయన ఇంటికే వెళ్ళాడు కావాలని. అక్కడ కూడా ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ఏంటంటే, ఒకవేళ ఈ రగిలిపోతున్న వాళ్ళంతా వచ్చి ఈయన మీద దాడికి వస్తే ఈయన రెడ్డప్ప ఇంట్లో ఉంటారు, దళిత ఎంపీ ఇంటి మీద దాడి చేసింది తెలుగుదేశం పార్టీ అని సీన్ క్రియేట్ చేయొచ్చు, ఇష్యూ చేయొచ్చు, పెద్ద ఇష్యూ చేయొచ్చు. వీళ్ళు అందులో అబద్ధాలను ప్రచారం చేయడంలో ముందుంటారు కదా. సో అందుకని అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత విషయం తెలుసుకున్న రైతులందరూ కూడా ఆ ఇంటిని చుట్టుముట్టారు. రైతులు ఎందుకు చుట్టుముట్టారంటే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. వీళ్ళు అధికారంలో ఉండగా, వీళ్ళు పెత్తనం చేస్తుండగా గోపిశెట్టిపల్లి అనే ఊళ్ళో ఒక ఫ్యాక్టరీ నిర్మాణం కోసం రైతుల దగ్గర భూములు తీసుకున్నారు. ఆ భూములకు నష్టపరిహారం ఇవ్వలేదు. సో మీరే తీసుకున్నారు కాబట్టి మీరే నష్టపరిహారం ఇప్పించాలని అడగడానికి వాళ్ళందరూ వెళ్ళారు. వందల మంది రైతులు వెళ్ళారు, ఆ ఇంటిని చుట్టుముట్టారు. అక్కడ ఈయనతో పాటు ఉన్న వైసీపీ కార్యకర్తలు వీళ్ళకి మధ్య గొడవ అయింది, ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు వేసుకున్నారు, కొట్టుకున్నారు, గాల్లో కాల్పులు జరిపారు మిథున్ రెడ్డి గన్మెన్లు. సో ఇదంతా ఈ గొడవ క్రియేట్ చేసి తన మీద దాడి జరిగిందని చెప్పి హైకోర్టులో అలాగే 5+5 గన్మెన్ల కోసం ఆయన ఆల్రెడీ కేసు వేసాడు కాబట్టి విచారణ జరుగుతుంది కాబట్టి ఇలా జరిగింది, నాకు భద్రత పెంచండి అని అడగటానికి ఇది ఒకటి సృష్టించుకోవటం ఒకటి, పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, ఒక ఎంపీ మీద దాడి చేశారు, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, కొత్త ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ దన్నుతో చెలరేగిపోతున్నాయి మూకలు అని ఢిల్లీ స్థాయిలో స్పీకర్ కంప్లైంట్ చేసి ఢిల్లీ స్థాయిలో గొడవ చేసి రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేయటం. ఈ రెండు వ్యూహాలు ఉన్నాయి ఇందులో. ఇదంతా పోలీసులు వారించినా కానీ వినకుండా రావటం అంటే అదే కారణం. తర్వాత రోజు కూడా సదుం మండలంలో ప్రోగ్రాం పెట్టుకున్నాడు, అది కూడా పోలీసులు వద్దన్నారు, వద్దన్నా కూడా వెళ్ళిపోయాడు, వినకుండా వెళ్ళాడు, వెళ్ళొచ్చాడు. సరే, అదృష్టవశాత్తు అక్కడేం జరగలేదు. అంటే ఇతను కూడా ఎంత పాలిష్డ్గా కనపడినా కూడా తండ్రి లాంటి వాడే. అధికారంలో లేనప్పుడే వాళ్ళ పార్టీ అధికారంలో లేనప్పుడే ఈయన ఎంపీగా ఉన్నాడు. రేణిగుంట విమానాశ్రయంలో ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇద్దరు విమానం ఎక్కడానికి విమానాశ్రయానికి లేటుగా వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి విమానం వెళ్ళిపోయింది, ఎయిర్ ఇండియా విమానం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఎయిర్ ఇండియా వాళ్ళతో గొడవ పెట్టుకొని ఎయిర్ ఇండియా మేనేజర్ని కొట్టాడు ఇతను. ఒక ఎంపీగా ఉండి, ఒక సభ్యత కలిగిన ఎంపీగా ఉండి ఆలస్యంగా వెళ్ళటం వీళ్ళ తప్పు, విమానం వెళ్ళిపోయిందని ఎయిర్ ఇండియా మేనేజర్ని కొట్టాడు. అలాంటి చరిత్ర ఉంది. ఆ కేసులో జైలుకి వెళ్ళాడు, రిమాండ్కి 15 రోజులు జైల్లో ఉన్నాడు రిమాండ్లో. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక కొట్టేయించుకున్నారులేండి ఇద్దరు, ఆ కేసు కొట్టేశారు. అతనితో మాట్లాడుకొని అతను ఏం చెప్పాడో ఏంటో సాక్ష్యం చెప్పారు, కేసు కొట్టేశారు.
అట్లాగే లోక్సభలో ఒకసారి రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు అరే ఒరే అని అడ్డం తగిలాడు. అంటే చాలా దురుసు ప్రవర్తన. పుంగనూరు కాన్స్టిట్యున్సీలో దాడులు, ప్రతిపక్ష నాయకులు ఇళ్లను పగలగొట్టడం, ప్రతిపక్ష నాయకులు ఆస్తులు ధ్వంసం చేయడంలో కూడా ఈయన ప్రమేయం కూడా ఉందంటారు. సో కాబట్టి ఈయన కూడా పైకి కనపడినంత పాలిష్డ్ కాదు, కుట్ర కోణాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది, ఆ తర్వాత రోజే జగన్మోహన్ రెడ్డి హుటాహుటిన వినుకొండ వెళ్ళాడు. వినుకొండ మర్డర్ వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవన్నారు. తర్వాత ఢిల్లీలో ధర్నా చేస్తా ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఒక ప్లాన్ ప్రకారం ప్రభుత్వాన్ని బద్నాం చేసే కుట్రలు చేస్తున్నారు అనుకోవచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.